కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ. ప్రజా సంక్షేమమే ప్రజా పాలన లక్ష్యమని ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అన్నారు. మండల కేంద్రం గన్నేరువరం రైతు వేదికలో గురువారం నిర్వహించిన కళ్యాణ లక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరైనారు. ఈ సందర్భంగా పదకొండు కళ్యాణ లక్ష్మి, పంతొమ్మిది సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల సంక్షేమానికి అహర్నిశలు కృషి చేస్తుందని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసిందని, కొన్ని సాంకేతిక కారణాల మూలంగా మరి కొంతమందికి రుణమాఫీ అందడానికి కొంత సమయం పడుతుందని రైతులు దీనిని అర్థం చేసుకోవాలని అన్నారు. గత పాలకులు పది సంవత్సరాలలో చేయని రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం కేవలం పది నెలల్లోని చేసి చూపించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఇప్ప నరేందర్, ఏవో కిరణ్ మై, యువజన కాంగ్రెస్ నాయకులు అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు మూసుకు ఉపేందర్ రెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు చింతల శ్రీధర్ రెడ్డి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మాతంగి అనిల్, ఒడ్నాల నరసయ్య, నేలపట్ల కనకయ్య, నల్ల చంద్రారెడ్డి, బొడ్డు సునీల్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చిట్కురి అనంతరెడ్డి, మాజీ సర్పంచులు, అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
అంటే ఈ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి, మాట ఇచ్చినామంటే మాట మీద ఉండడానికి, కట్టుబడి ఉండడానికే మేము కంకణబద్ధులమై ఉన్నాం. కాబట్టి అంటే పోయిన ప్రభుత్వం లాగా మూడు సంవత్సరాలు రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా అడపా దడప ఐదు పది చెక్కులు. కానీ ఈరోజు ఏ మండలంలో చూసినా కూడా మొన్న మానకొండూరు మండలంలో వంద చెక్కులు ఇచ్చినాం. త్వరితగతిన వెళ్ళి ముఖ్యమంత్రి గారిని రిప్రజెంట్ చేసి వీళ్ళు చాలా సంవత్సరాలుగా పెట్టుకున్నారు, వీళ్ళు ఆఫీసుల చుట్టూ ఊరికే తిరుగుతా ఉన్నారు, దయచేసి తొందరగా శాంక్షన్ చేయమని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి గారు సహృదయంతో అంగీకరించి ఈ చెక్కులను ఇప్పించడం జరిగింది. జాప్యం లేకుండా ఇక ముందు వచ్చే చెక్కులు కూడా జరిగితే వస్తాయని తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం కొంతమంది ఈ రైతు రుణమాఫీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు లక్ష యాభై వేల వరకు సక్రమంగా జరిగింది. రెండు లక్షల దగ్గర కొంచెం ఇబ్బంది, బ్యాంకులు కొన్ని లేక ఇండియన్ బ్యాంక్ లాంటిదో యూనియన్ బ్యాంక్ లాంటిదో ఇంకా కొన్ని బ్యాంకుల లోపల ఈ సాఫ్ట్వేర్ అప్డేట్ కాకనో వాళ్ళ రేషన్ కార్డు అప్డేట్ కాకనో కొంత ఇబ్బందులు ఎదుర్కొన్నాము. మేము ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తాము, తప్పకుండా చేసి తీరుతాం.